సీతమ్మ రామయ్య వనవాసం చేసింది ఇక్కడే. నేటికి వారి గుర్తులు కనిపిస్తూనే ఉన్నాయి. సీతమ్మ తల్లి నారచీరలు, రామయ్య స్వామి పాదాలు, వారిద్దరు తిరిగిన ప్రదేశాలు, ఇలా ఎన్నో జ్ఞాపకాలు కళ్ళ ముందే కనిపిస్తూ ఉంటాయి. అందరికీ నమస్కారం. Welcome to Mana Telugu Vihari. Friends, ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది ఈ వీడియోలో మీరు ఏం చూడబోతున్నారు అనేది. ఒక అద్భుతమైన వీడియోతో మీ అందరి ముందుకైతే రావడం జరిగింది. సాక్షాత్తు సీతారాములు ఇద్దరు వనవాస సమయంలో త్రేతాయుగంలో సంచరించినటువంటి ప్రాంతము, నివాసం ఉన్నటువంటి ప్రాంతము Bhadrachalam పర్ణశాలనైతే ఈ వీడియోలో మీ అందరికీ చూపించబోతున్నాను. ఫ్రెండ్స్, మీ అందరికీ ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు, త్రేతాయుగంలోన సీతారాములు ఇద్దరు కూడా అరణ్యంలో 14 ఏండ్ల పాటు వనవాసం చేసే సమయంలో ఈ Bhadrachalam దగ్గరలో ఉన్నటువంటి గోదావరి నది తీరానికి వచ్చి అక్కడే పచ్చిక బయళ్ళలో ఒక కుటీరం ఏర్పాటు చేసుకొని ఎంతో కాలం అయితే గడిపినారు. ఆ తర్వాత ఇక్కడే ఈ పర్ణశాలలోనే సీతమ్మ వారిని రావణాసురుడు లంకకైతే తీసుకువెళ్ళినాడు. ఆ తర్వాత రామరావణ యుద్ధం అయితే జరిగింది, అందరికి కూడా తెలిసిన విషయమే. అయితే ఈ పర్ణశాలలో సీతమ్మ తల్లి రాముల వారు ఎంతో కాలం అయితే నివాసం ఉన్నారు. వారు నివాసం ఉన్నటువంటి సంచరించినటువంటి గుర్తులు ఇప్పటికైతే మనకైతే ఈ పర్ణశాలలో కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పటికీ సీతమ్మ తల్లి ఆరబెట్టినటువంటి నారచీరలు అయితేనేమి, సీతమ్మ తల్లి రాముల వారు కలిసి తిన్నటువంటి ఆ రాతి పళ్ళెం అయితేనేమి, లేదా రాముల వారి యొక్క పాదాలు అయితేనేమి, ఇవన్నీ కూడా స్పష్టంగా ఈ పర్ణశాలలో అయితే కనిపిస్తూ ఉన్నాయి. వాటన్నిటి గురించి అయితే వీడియోలో మీకు ఒక్కొక్కటిగా అయితే చూపిస్తాను. ముఖ్యంగా ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఏమిటంటే, Parnasala అనేది మనకు దగ్గరలో మన తెలుగు రాష్ట్రంలో ఉండడం అనేది చాలా సంతోషమైనటువంటి విషయము. ఇప్పటికి మనం చూస్తుండడం అనేది మన అదృష్టం అని అయితే చెప్పుకోవాలి. ఇక ఈ వీడియోలోకి కంటిన్యూ అయ్యి మీ అందరికీ పర్ణశాలను చూపిస్తాను, Parnasala యొక్క పూర్తి ప్రత్యేకతను అయితే చూపిస్తాను. అంతకంటే ముందు Bhadrachalam యొక్క ఆలయ ఆవరణ చూసిన తర్వాత Bhadrachalam నుండి 35 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి పర్ణశాలకైతే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు ముందుగా చూస్తున్నది Bhadrachalam సీతారామచంద్ర స్వామి ఆలయము. గోదావరి నది తీరంలో ఉన్నటువంటి ఈ సీతారామచంద్ర స్వామి ఆలయాన్ని దక్షిణ అయోధ్య అని కూడా పిలుస్తూ ఉంటారు. మన భారతదేశంలోనే ఎంతో పేరుగాంచినటువంటి ఆలయము ఈ Bhadrachalam Ramalayam. పూర్వం భద్రుడు అనే భక్తుని కోరిక మేరకు శ్రీరామచంద్రుల వారు సీతా లక్ష్మణ సమేతంగా ఇక్కడ స్వయంభుగా వెలిసినారని, కొన్ని వందల సంవత్సరాల తర్వాత పోకల దమ్మక్క అనే భక్తురాలు ఇక్కడ స్వామి జాడను కనుగొని పూజలు చేసిందని, ఆ తర్వాత కంచర్ల గోపన్న భక్త Ramadasu ఇక్కడ స్వామి వారికి ఆలయాన్ని నిర్మించినాడని ఈ ఆలయానికి స్థల పురాణం ఉంది. ఈ విధంగా Bhadrachalam సీతారామచంద్ర స్వామి ఆలయం అయితే భక్తులకు దర్శనం ఇస్తూ ఉంటుంది.
ఫ్రెండ్స్, ఇక ఇక్కడ నుండి 35 కిలోమీటర్ల దూరంలో Parnasala అయితే ఉంటుంది. పర్ణశాలకు వెళ్ళిన తర్వాత మిగతా విషయాలు అయితే చూద్దాము. ఫ్రెండ్స్, మనం Parnasala ఆర్చ్ దాటి లోపలికి రాగానే ఈ విధంగా సీతమ్మ తల్లి నారచీరలకు వెల్లుదారి అనేది కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ చెప్పవలసిన ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ పర్ణశాలలో రెండు ప్రాంతాలు అయితే ఉంటాయి. ఒక ప్రాంతం వచ్చేసి సీతమ్మ రామయ్యల కుటీరం అని అయితే ఉంటుంది. అక్కడికి వెళ్ళాలంటే ఈ విధంగా వెళ్ళాలి. ఇంకొక ప్రాంతం వచ్చేసి సీతమ్మ తల్లి ఆరబెట్టినటువంటి నారచీరలు ఉండేటువంటి ప్రాంతము. ఈ విధంగా వెళ్ళినట్లయితే మనం అక్కడికే వెళ్ళిపోతాము. ఇక్కడ మొదటగా చూసిన తర్వాత Parnasala కుటీరం దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఈ ప్రాంతం యొక్క చరిత్ర చూసుకున్నట్లయితే ఇక్కడ నుండి 1-2 కిలోమీటర్ల దూరంలోనే సీతమ్మ రామయ్యలు కుటీరం ఏర్పరచుకుని అక్కడే నివాసం ఉండేవారట. అయితే ఆ కుటీరం నుండి సీతమ్మ తల్లి ప్రతి నెల నెలసరి సమయంలో అంటే 5 రోజుల పాటు అంటున్నటువంటి రోజులలో ఈ ప్రాంతానికి చేరుకొని ఇక్కడే స్నానం ఆచరించి ఇక్కడే ఉండేవారట. దీనికి గల కారణం పవిత్రమైన గోదావరి నదిలో ఆ 5 రోజుల పాటు స్నానం చేయకూడదని ఒక ఆలోచనతో సీతమ్మ వారు ఈ ప్రాంతానికి చేరుకొని ఇక్కడే స్నానం ఆచరించి ఆ 5 రోజుల పాటు ఇక్కడే గడిపేవారట. అలా ఆనాడు సీతమ్మ రామయ్యలు ఇక్కడ గడిపినటువంటి క్షణాలలో చేసినటువంటి గుర్తులు ఇప్పటికీ కనిపిస్తూ ఉంటాయి. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూస్తున్నది సీతమ్మ రామయ్యలు కలిసి తిన్నటువంటి ప్రాంతము. ఈ రాతి మీదనే సీతారాములు ఇద్దరు ఈ అడవిలో లభించే పుష్పాలను ఫలాలను కలిసి తిన్నారట. అందువల్లనే దీనిని సీతారాముల రాతి పల్లెం అని పిలుస్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ చూసినట్లయితే ఈ రాతి బండ మీదనే ఒక నల్లటి చార పొడవుగా కనిపిస్తూ ఉంటుంది. దీనినే రాముల వారి నడుముకు చుట్టుకొని భుజాన వేసుకునే కండువా అని చెబుతూ ఉన్నారు. ఇక్కడైతే చూడొచ్చు మీరు, నల్లటి చార కనిపిస్తూ ఉంది కదా, దీనినే రాముల వారి కండువా అని చెబుతూ ఉన్నారు. చాలా పొడవు అయితే ఉంటుంది. కొన్ని యుగాల క్రిందట జరిగినటువంటి సందర్భం, వాటి గుర్తులు ఇప్పటికీ మన కల్లారా మనం చూస్తూ ఉండడం అనేది ఒక అదృష్టం అనుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నది సీతమ్మ తల్లి నార చీరలను ఆరబెట్టినటువంటి ప్రాంతము. 5 వర్ణములతో ఉన్న నార వస్త్రములను 20 గజముల పొడవుతో అమ్మవారైతే ఇక్కడ ఆరబెట్టినారట. ఆ నార వస్త్రముల యొక్క గుర్తులు ఇప్పటికీ ఈ విధంగా కనిపిస్తూ ఉంటాయని అయితే చెబుతూ ఉన్నారు. ఈ విధంగా ఇలా నార చీరల యొక్క గుర్తులు ఇప్పటికీ కనిపిస్తుండడం వల్ల ఈ ప్రాంతాన్ని సీతమ్మ తల్లి ఆరబెట్టిన నార చీరలు ఉండే ప్రాంతం అని అయితే పిలుస్తూ ఉన్నారు.
మనిషి కూర్చున్న దగ్గర సీతమ్మ ఆరేసుకుని చీర గుర్తులు ఉన్నాయి. వాటిని నార చీరలు అంటారు. అవి 5 రంగులతో 20 గజాల పొడుగా అక్కడ ఉంటాయి చీర గుర్తులు.
ఫ్రెండ్స్, అలాగే సీతారాములు ఇద్దరు కూడా రాతి బండ మీద ఆటలాడుకున్నటువంటి ప్రాంతం ఇప్పుడైతే చూడబోతున్నారు. ఆనాడు వామన గుంటలు అనే ఆటను ఈ రాతి బండ మీద గుంటలుగా చేసి ఆడుకునేవారట. ఇక్కడైతే గమనించవచ్చు ఫ్రెండ్స్, మనం ఆనాడు రాముల వారు చేసినటువంటి గుంటలు ఈ రాతి బండ మీద స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఇక్కడ ఇంకో ముఖ్యమైన ప్రాంతము రాముల వారు ఆనాడు కూర్చున్నటువంటి రాతి సింహాసనము. అంటే సీతమ్మ వారు స్నానమాచరించి నారచీరలను ఆరబెట్టే సమయంలో రాముల వారు ఇటువైపుగా రాతి సింహాసనంపై కూర్చొని ఉండేవారట. ఈ విధంగా నీటి మీద అయితే వెళ్లాల్సి ఉంటుంది. ఇక్కడే రాముల వారి పాదమచ్చులు స్పష్టంగా రాతి బండ మీద కనిపిస్తూ ఉంటాయి.
ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నటువంటి ఈ రాతి మీదనే రాముల వారైతే కూర్చొని ఉండేవారట. దీనినే స్వామివారి యొక్క రాతి సింహాసనం అని అయితే పిలుస్తూ ఉన్నారు. ఇక్కడే కింది భాగంలో స్వామివారి యొక్క పాద మచ్చలు స్పష్టంగా రాతి బండ మీద కనిపిస్తూ ఉన్నాయి. భక్తులంతా కూడా ఈ పాదాల మీద పసుపు కుంకుమలు డబ్బులు వేస్తూ ఉన్నారు. ఇక్కడ చూడొచ్చు మీరు. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు అయితే చూసినారు కదా ఈ ప్రాంతంలో ఏమేమి గుర్తులు ఉన్నాయనేది. ఇక ఇక్కడ నుండి కొద్దిగా ముందుకు వెళ్ళినట్లయితే లక్ష్మణుడు శూర్పణఖ ముక్కు చెవులు కోసినటువంటి ప్రాంతం దగ్గరికి అయితే వెళ్ళిపోతాము. అక్కడ కూడా ఒక ప్రత్యేకత అయితే ఉంది. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నటువంటి ప్రాంతాన్ని ఆనాడు లక్ష్మణుడు శూర్పణఖ ముక్కు చెవులు కోసినటువంటి ప్రాంతం అని చెబుతూ ఉన్నారు. అయితే ఇక్కడికి వచ్చినటువంటి భక్తులంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి రాళ్లను తీసుకొని ఎడమ చేతితో వెనకకు విసురుతూ ఉన్నారు. సీతారాములకు వచ్చిన కష్టాలు మాకు మా కుటుంబ సభ్యులకు ఎవరు కూడా రావద్దు అని కోరుకొని ఈ విధంగా రాళ్లను విసిరేయాలట. ఈ విధంగా ఇక్కడికి వచ్చినటువంటి భక్తులంతా కూడా రాళ్లను తీసుకొని ఎడమ చేతితో వెనకకి విసురుతూ ఉన్నారు. ఫ్రెండ్స్, ఈ విధంగా ఈ పర్ణశాలలోన ఈ రాతి బండ దగ్గర ఎన్నో ప్రత్యేకతలు, అంటే ఆనాడు సీతారాములు ఇద్దరి యొక్క గుర్తులు ఇప్పటికీ చెక్కు చెదరకుండా కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఇక్కడ నుండి మనం కొద్ది దూరంలోనే 1-2 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి సీతారాముల యొక్క కుటీరం దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడొచ్చు మీరు Parnasala కుటీరం దగ్గరికి అయితే రావడం జరిగింది. ఆనాడు త్రేతాయుగంలోన సీతారాములు ఇద్దరు గోదావరి నది ఒడ్డున ఉన్నటువంటి పచ్చిక బయలులో, అంటే ఈ ప్రాంతంలోనే కుటీరం ఏర్పాటు చేసుకొని కొన్నేళ్ల పాటు వనవాసం అయితే చేసినారు. అలాగే ఈ ప్రాంతంలో ఉన్నప్పుడే సీతమ్మ తల్లిని రావణాసురుడు తన లంకకు తీసుకువెళ్ళినాడని అయితే చెబుతూ ఉంటారు. ఇక్కడ ముఖ్యంగా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే రామాయణంలో జరిగినటువంటి కీలక ఘట్టాలన్నీ కూడా ఈ ప్రాంతంలోనే జరిగాయని చెబుతూ ఉంటారు. ఇక్కడ చూడొచ్చు మీరు, లోపలికి రాగానే సీతారాముల ఆలయం కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ నుండి కొద్దిగా లోపలికి వెళ్ళినట్లయితే కుటీరం కనిపిస్తూ ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నటువంటి ప్రాంతంలోనే ఆనాడు సీతారాములు ఈ విధంగానే కుటీరం ఏర్పరచుకొని నివాసం ఉండేవారట. ఈ కుటీరం ముందు భాగంలో మనం గమనించినట్లయితే సీతారాములు ఇద్దరు కూడా ఒకవైపు, లక్ష్మణ స్వామి వారు ఒకవైపు కనిపిస్తూ ఉన్నారు. ఆనాడు రామాయణంలో ఏ విధంగా అయితే జరిగిందో కళ్ళకు కట్టినట్లుగా ఇక్కడైతే ఈ నిర్మాణాలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి మనకు. రాముల వారు మాయలేడి కోసం బయటికి వెళ్ళడం, ఆ తర్వాత లక్ష్మణుడు సీతమ్మ తల్లికి బయటికి రావద్దని గిరిగీసి వెళ్ళడం, ఆ తర్వాత రామ లక్ష్మణులు ఇద్దరు లేని సమయంలో రావణాసురుడు మారు వేషంలో అంటే భిక్షగాని వేషంలో సీతమ్మ తల్లి దగ్గరికి రావడం, అప్పుడు సీతమ్మ తల్లి ఇంట్లో ఉన్నటువంటి పండ్లను ఫలాలను పట్టుకొని భిక్ష వేయడానికి ముందుకు రావడం, ఇక సీతమ్మ తల్లి బయటికి రాగానే రావణాసురుడు తన అసలు స్వరూపాన్ని ధరించి సీతమ్మ తల్లిని లంకకు తీసుకువెళ్లడం లాంటి అన్ని సందర్భాలు కళ్ళకు కట్టినట్లుగా ఇక్కడ నిర్మాణాలు స్పష్టంగా చెబుతూ ఉన్నాయి.
ఇలా రామాయణంలో జరిగినటువంటి కీలక ఘట్టం ఈ Parnasala గోదావరి నది తీరంలో ఈ కుటీరం దగ్గరే జరిగిందని తెలపడానికి ఇలా నిర్మాణాలు అయితే మన కోసం చేసినారు. ఫ్రెండ్స్, ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే సాక్షాత్తు రామయ్య సీతమ్మలు ఇద్దరు కూడా సంచరించి నడిచినటువంటి అతి పవిత్రమైన ప్రాంతం ఈ Bhadrachalam Parnasala. ఆనాటి రామయ్య సీతమ్మల యొక్క గుర్తులు ఇప్పటికీ మనం చూస్తూ ఉండడం అనేది మన అదృష్టం అని అయితే చెప్పుకోవాలి. కేవలం తెలుగు రాష్ట్రాల నుండే కాకుండా దేశ నలుమూలల నుండి భక్తులంతా పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి ఇంతటి గొప్ప చరిత్రను కల్లారా చూసి ఆనందపడుతూ ఉంటారు. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ Bhadrachalam పర్ణశాలను తప్పకుండా దర్శించుకోండి. ఆనాటి సీతమ్మ రామయ్యల యొక్క మధుర జ్ఞాపకాలను మీరు కూడా కళ్ళారా చూడండి. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు చూసినటువంటి Bhadrachalam అలాగే Parnasala వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.